ఖమ్మం నగర శివారు వెలుగుమట్ల అర్బన్ పార్కులో కమ్మ కార్తీక మాస వనభోజనాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి మంత్రి tummala నాగేశ్వరరావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు దుర్గాప్రసాద్, గిడ్డంగుల చైర్మన్ రాయల నాగేశ్వరరావు హాజరయ్యారు. కమ్మవారు ఎక్కడ ఉన్నా అందరి బాగు కోసం పనిచేస్తారని tummala అన్నారు. అన్ని రంగాలలో రాణించడం అభినందనీయమన్నారు. అంతకుముందు పెద్ద ఎత్తున జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరింపజేశాయి. ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కమ్మ జాతి, వర్ధిల్లాలి కమ్మ జాతి.
వయసు పెరిగిందేమో గాని ఉత్సాహం ఏమాత్రం తగ్గని పదునైన మాటలు గాని మన ప్రాసమణి. మరి ఈ ప్రాసమణి గారిని చూస్తే నాకు కూడా వస్తుందన్నమాట. వీరి జోరు ఆపేవారెవరు లేరు. కాబట్టి అంటారు కదా, రాజకీయ నాయకుడికి ఓట్లు కావాలి, బ్రతకడానికి నోట్లు కావాలి, ప్రేక్షకుల నుంచి చప్పట్లు కావడానికి ఏం కావాలి? మరి ఏం కావాలండి చెప్పండి? చెట్లు. అదే మరి ఆ ప్రాసమణి గారిది అంత చూసిన తర్వాత కూడా ఇంకా ప్రాస రావట్లేదా? చాలా చాలా గ్రేట్ అండి ప్రాసమణి గారి భాష తీరు.
జన మహాసంఘం ఖమ్మం. నేను మొదటి శాసనసభ్యుడిగా అయినప్పుడు అన్ని చోట్ల పెడుతున్నారు, మన దగ్గర కూడా పెట్టాలి. ఇంతమంది ఖమ్మం ఖమ్మం పట్టణంలో ఉండి మీరు వనభోజనాలు పెట్టట్లేదంటే అక్కడ మన కుర్రోళ్ళు అందరూ కలిసి దాన్ని ప్రారంభించారు రెండు వేల తొమ్మిదిలో. అది అప్రశస్తంగా ఈనాడు రామారావు గారి ఆధ్వర్యంలో కూడా కుర్రోళ్ళు అందరూ కష్టపడి మనకి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆ సంఘంలో ఉండేవాళ్ళు మీరు ఏ రకంగా ఉన్నా ఈ సంఘం కోసం, ఈ కులంలో ఉన్నటువంటి పేదవాళ్ళ కోసం, బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం కొంత మనం ఇప్పుడు హాస్టల్ నిర్వహిస్తున్నారు, బ్రహ్మాండంగా జరుగుతుంది. అందుట్లో ఆ పిల్లలు, ఓహో మీరు కూడా ఉన్నారా, thank you తల్లి, thank you తల్లి, thank you తల్లి. దానికి అమెరికాలో ఉండేవాళ్ళు కూడా సాయం చేస్తున్నారు. సురేష్ గారు ఉన్నప్పుడు సక్రమంగానే దాన్ని నిర్వహించారు. దాన్ని ఇంకా మంచిగా, ఇంకా అవసరమైతే ఇప్పుడు భద్రాచలంలో ఏర్పాటు చేస్తున్నారు, కొత్తగూడెంలో ఏర్పాటు చేస్తున్నారు. మనోళ్ళు సీనియర్ సిటిజన్స్కి కావాల్సినటువంటి అవకాశాలు మొన్న అమరావతిలో నన్ను పిలిచారు వెంకయ్యనాయుడు గారిని నన్ను. వాళ్ళు ఒక్కతనే అమెరికాలో ఉండి ఇరవై కోట్లు ఇచ్చారు కృష్ణప్రసాద్ గారని. ఎందుకంటే ఇది నా జన్మభూమి, నా తెలుగుగడ్డ. అక్కడ పిల్లలందరూ ఇప్పుడు ఇతర దేశాలకు వెళ్ళాల్సి వస్తుంది. ఆఖరి సమయంలో తల్లిదండ్రుల దగ్గర వృద్ధాప్యంలో ఎవరు ఉండే అవకాశం లేదు. కాబట్టి అటువంటి వాళ్ళందరూ సరదాగా కాలక్షేపం చేసేదానికి వాళ్ళు సీనియర్ సిటిజన్స్ కోసం సుమారు వంద కోట్లతోటి అక్కడ ఏర్పాటు చేశారు. అందుట్లో ఒకే వ్యక్తి ఇరవై కోట్లు ఇచ్చారు. అట్లా మీరు చేసినటువంటి దానం, మీరు చేసినటువంటి కార్యక్రమం, మీరు చేసినటువంటి పనే మిగులుద్ది తప్ప ఈరోజు రుద్రమదేవి కాకతీయుల కోట అంటే వాళ్ళు ఆ రోజున ఉన్నటువంటి స్ఫూర్తి ద్వారా మనకు ఆ చరిత్ర మిగిలింది. అదేవిధంగా మన ప్రాంతాన్ని పరిపాలించినటువంటి ప్రోలయ్య నాయుడు, ముసునూరి వారి కుటుంబాలు, పక్కనే నాగార్జున సాగర్ నిర్మాణానికి ముత్యాల రాజా గారు, ఇటువంటి వాళ్ళందరూ మన జాతిలో పుట్టి ఈ గడ్డ కోసం, తెలుగు జాతి కోసం, ఈ ప్రజల కోసం దాన ధర్మాలతో పాటు వాళ్ళ త్యాగాలు చేశారు. అటువంటి త్యాగగుణం కలిగినటువంటి ఈ జాతి ఎక్కడా కూడా మనం ఎడకడికేయకుండా, మీరు పది రూపాయలు ఇస్తే మీకు వంద రూపాయలు కలిసి వస్తాయి. కోటేశ్వరరావు వచ్చారా? సీతయ్య గారు వచ్చారా? మీరు ఎక్కువ దానం చేయండి, మీకు ఎక్కువ లాభాలు వస్తాయి. మీరు ఏదో కొసిరి కొసిరి చేశారో మీకు లాభాలు కూడా కొసిరి కొసిరి ఉంటాయి. కాబట్టి అన్ని వృత్తుల్లో ఉండేవాళ్ళు వాళ్ళకి సాధ్యమైనంత కాడికి, చేతనైన కాడికి ఈ సంఘంలో కూడా నిష్ణాతులు అంటే పని చేయగలిగి ఇంట్రెస్ట్ ఉండి ఉండేవాళ్ళు.